అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం, జీవితంలో మనిషి ఎదగాలని అంటే వేటిని వదలాలి అన్న దాని గురించి ఈరోజు మనం మాట్లాడదాం. ఏ మనిషి అయినా ఎదగాలి అని అంటే కొన్ని లక్ష్యాలను నిర్దేశించుకోవాలి, ఆ లక్ష్యాలను చేరుకోవడానికి కష్టపడాలి, ముందుకెళ్ళాలి. అయితే ఇదంతా జరగాలని అంటే మొట్టమొదట నీలో ఉన్నటువంటి కొన్ని లక్షణాలను కనుక మనం వదులుకున్నప్పుడు మాత్రమే ఇది సాధ్యపడుతుంది. ఏంటి ఆ లక్షణాలు అని అంటే, మనిషి ప్రతికూలమైనటువంటి ఆలోచనల్ని విడిచిపెట్టాలి. అంటే ప్రతిసారి దేన్నో దాన్ని నెగిటివ్గా ఊహించుకొని అది నీ శక్తి సామర్థ్యాలను అవ్వచ్చు, లేదా పరిస్థితులను అవ్వచ్చు, ఎదుటి వాళ్ళని గురించి అవ్వచ్చు, లేకపోతే ఓడిపోతాననేటువంటి భయం అవ్వచ్చు. ఇటువంటి ప్రతికూలమైనటువంటి ఆలోచనలు మనిషి విడిచిపెట్టి పాజిటివ్గా కనుక ఆలోచించడం నేర్చుకోగలిగితే ఖచ్చితంగా తన సక్సెస్ అనేది సాధించగలుగుతాడు. అలాగే తనలో ఉన్నటువంటి భయాలు, ఏదైనా మొదలు పెట్టాలన్నా, ఏదైనా ప్రారంభించాలన్నా, ఏదైనా కొత్త విషయాన్ని తెలుసుకోవాలన్నా విపరీతమైనటువంటి భయం. ఈ భయం దేని గురించి? ఓడిపోతానేమో అనేటువంటి భయం, ఫియర్ ఆఫ్ ఫెయిల్యూర్ అంటాం. ఓడిపోతానేమో, లేదా నాకు అంత సామర్థ్యం లేదేమో, ఎదుటివాళ్ళు నన్ను మోసం చేస్తారేమో, ఇలా రకరకాలైనటువంటి భయాలు. ఈ భయాల్ని మనిషి విడిచిపెట్టి ధైర్యంగా ముందడుగు వేసినప్పుడు మాత్రమే మనిషి ఎదగలుగుతాడు. కాబట్టి భయం అనేది దరిచేరకుండా ఉండటం. మరొకటి, ప్రతిదానికి ఎదుటి వ్యక్తుల మీద ఆధారపడిపోవడం అనేది ఉండకూడదు. నీ పని నువ్వు చేసుకునేటువంటి సామర్థ్యాన్ని నువ్వు సంపాదించుకోవాలి. నీ తెలివితేటలు నువ్వు పూర్తి స్థాయిలో వినియోగించుకునేటువంటి ఆ పని మనం చేయాలి. అంతేగాని ఎవరో వస్తారు, ఏదో సహాయం చేస్తారు, సలహా ఇస్తారు, లేదా ఈ పని వాళ్ళకి అప్పగించేద్దాం, ఇటువంటి ఆలోచన ధోరణి ఉంటే ఆ మనిషి ఎదగడానికి అవకాశం అనేది ఉండదు. తనంతట తానుగా ఆ పనిని పూర్తి చేయడానికి ప్రయత్నం చేయాలి. అలా చేసినప్పుడే ఆ మనిషి ఎదుగుతాడు. అలాగే అదే పనిగా గతాన్ని తలుచుకొని బాధపడుతూ ఉండటం. గతంలో కొన్ని మంచి చెడులు రెండూ ఉంటాయి. కొన్ని నీకు స్ఫూర్తినిచ్చేటటువంటి అంశాలు ఉంటాయి, కొన్ని నిన్ను బాధ పెట్టేటటువంటి అంశాలు ఉంటాయి, లేదా నీ మీద నీకు నమ్మకం లేకుండా చేసేటటువంటి అంశాలు ఉంటాయి. వాటిని అదే పనిగా తలుచుకొని బాధపడుతూ కూర్చోవటం అనేది సరైనది కాదు. గతం నేర్పినటువంటి పాఠాలను నువ్వు నేర్చుకొని ఎట్టి పరిస్థితుల్లోనూ గతంలో చేసిన తప్పులను చేయకుండా కనుక ముందుకెళ్ళగలిగితే నువ్వు విజయాన్ని సాధించగలుగుతావు, జీవితంలో ఎదగలుగుతావు. సో గతాన్ని ఎంతవరకు తీసుకోవాలో అంతవరకు తీసుకోవాలి, కానీ అందులో బ్యాడ్ ఇన్సిడెంట్స్ ఏదైతే ఉన్నాయో బ్యాడ్ ఇన్సిడెంట్స్లో వచ్చినటువంటి నువ్వు నేర్చుకున్నటువంటి అంశాలను తీసుకోవాలి. అంతేగాని ఆ జరిగిపోయినటువంటి దాన్ని కూర్చొని బాధపడడం అనేది మనిషి చేయకూడదు, అది సరైనటువంటిది కాదు. అలాగే మనిషి శక్తిని దేనికి వినియోగిస్తున్నావు అన్నది ఒక ఆలోచన చేయాలి.
నిజంగా నీ శక్తిని ఉపయోగపడేటువంటి అంశం కోసం వినియోగిస్తున్నావా? ఎందుకంటే అది చాలా పరిమితమైంది. ఎక్కువ కష్టపడితే నీరసం వస్తుంది, రెస్ట్ తీసుకోవాలి. కానీ కష్టపడేటువంటి సమయం క్వాలిటీగా ఖర్చు పెడుతున్నావా లేదా అన్నది ఆలోచన చేయాలి. ఏ లక్ష్యాన్ని నిర్దేశించుకొని ఆ లక్ష్యం మీదే ఈ సమయాన్ని వెచ్చిస్తున్నావా, నీ శక్తి నీ దగ్గర ఉన్నటువంటి శక్తిని వెచ్చిస్తున్నావా అన్నది నువ్వు ఆలోచన చేసినప్పుడు మాత్రమే నువ్వు ఎదగడానికి అవకాశం అనేది ఉంటుంది. చాలామంది చేసేటటువంటిది ఏంటంటే అనవసరమైనటువంటి విషయాల మీద నీకున్నటువంటి శక్తిని వినియోగిస్తారు. అనవసరమైనటువంటి విషయాల మీద నీకు ఉన్నటువంటి సమయాన్ని వెచ్చించడం వల్ల అవసరమైనటువంటిది నీ లక్ష్యానికి ఉపయోగించడానికి వచ్చేసరికి నీ దగ్గర ఓపిక ఉండదు, నీకు అది చేయడానికి సమయం ఉండదు. సో అందుకని మనం దేనికి మన సమయాన్ని, దేనికి మన శక్తిని ఖర్చు పెడుతున్నాం అన్నది చూసుకో. అనవసరమైనటువంటి విషయాలకు మన శక్తిని, మన యొక్క సమయాన్ని ఖర్చు చేయకూడదు అనేటువంటి విషయాన్ని మనం తెలుసుకొని ముందుకు వెళ్ళగలిగితే ఖచ్చితంగా నువ్వు జీవితంలో ఎదగడానికి అవకాశం అనేది ఉంటుంది. అలాగే ఎదుటి వ్యక్తుల్ని తక్కువ అంచనా వేయటం. చాలామంది ఎదుటి వాళ్ళు ఏదన్నా చెబుతూ ఉంటే చాలా చులకనగా చూస్తారు. వాళ్ళ వయసుకి విలువ ఇవ్వరు, వాళ్ళకు ఉన్నటువంటి ఎక్స్పీరియన్స్కి విలువ ఇవ్వరు. నాకన్నీ తెలుసు అనేటువంటి ధోరణితో ఉండేటటువంటి వాళ్ళు కూడా జీవితంలో ఎదగడానికి చాలా కష్టం. ఎవరైనా సలహాలు సూచనలు చేసినప్పుడు దాంట్లో నిజమెంత అనేటువంటిది గ్రహించాల్సినటువంటి శక్తి నీ దగ్గర ఉండాలి. ఎంత తీసుకోవాలో అనేటువంటి శక్తి నీ దగ్గర ఉండాలి. కొన్ని సందర్భాల్లో నువ్వు తప్పని అనిపించి అది కరెక్ట్ అని అనిపించినప్పుడు దాన్ని యాక్సెప్ట్ చేసేటటువంటి గుణం కూడా మనలో ఉండాలి. అందుకని ఎదుటి వాళ్ళని చులకనగా చూడటం, తక్కువగా చూడటం అనేది నీ ఎదుగుదలకి చాలా రకాలైనటువంటి ఇబ్బందులు తీసుకొస్తుంది. అది కూడా నువ్వు తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే ప్రతి విషయం మీద నీకు విషయ పరిజ్ఞానం అనేది అలవాటు చేసుకునే అవకాశం ఉండాలి. ఏదైనా కొత్తది నేర్చుకునేటువంటి ప్రయత్నం, ఇది నేర్చుకోవాలని అంటే నీ మీద నీకు ఒక నమ్మకం ఉండాలి. నాకు ఆ కెపాసిటీ ఉంది, నేను కొత్త విషయాన్ని నేర్చుకోగలను అనేటువంటి ఆ నమ్మకం నీకు చాలా ప్రధానమైనటువంటి అంశం. చాలామందికి ఉండకూడనటువంటి ఒక లక్షణం ఏంటంటే నీ మీద నీకు నమ్మకం లేకపోవటం, నిన్ను నువ్వు చులకన చేసుకుని మాట్లాడుతూ ఉండటం, నీ శక్తి సామర్థ్యాల మీద నీకు విశ్వాసం లేకపోవటం, నీకు ఉన్నటువంటి తెలివితేటల మీద నీకు విశ్వాసం లేకపోవటం, ఇది చాలా అవలక్షణం అనమాట. ఎప్పుడు కూడా నిన్ను నువ్వు నమ్ము, నీ లక్ష్యాలను నువ్వు నిర్దేశించుకో, దానికోసం నిరంతర ప్రయత్నం అనేది చేసేటటువంటి ఆలోచన నీ దగ్గర ఉండాలి. మరొకటి మనిషికి ఉండకూడనటువంటి ఒక అంశం ఏంటంటే ఈర్ష్య పడటం. ఎవరైనా బాగుంటే చూడలేకపోవడం. నువ్వు ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకో, కష్టపడి సంపాదించుకున్నటువంటి గెలిచినటువంటి ఆ వ్యక్తిని అభినందించడం నేర్చుకోవాలి. అతను ఏ రకంగా కష్టపడ్డాడో అనేటువంటి ఆ విషయాన్ని మనం గ్రహించి మనం కూడా దాన్ని ఇంప్లిమెంట్ చేయడానికి ప్రయత్నం చేయాలి తప్పించి ఆ గెలిచినోడిని చూసి ఈర్ష్యపడడం అనేది సరైనటువంటి గుణం కాదు.
సో ఇది అంత కరెక్ట్ కాదు. అటువంటి ఈర్ష్యాగుణం అనేది మన దగ్గర ఖచ్చితంగా ఉండకూడదు. ఎందుకంటే ఈరోజు తను కష్టపడి సంపాదించుకున్నటువంటి విజయం రేపు నువ్వు కష్టపడితే నీకు కూడా వస్తుంది. సో అటువంటి ఆలోచన ధోరణితో మనం ఉండాలి. మంచిని ఎక్కడున్నా గ్రహించాలి, చెడు ఎక్కడున్నా దాన్ని విడిచిపెట్టేటటువంటి ప్రయత్నం మనం చేయాలి. అలాగే మనిషికి మనలో ఉన్నటువంటి కొన్ని అవలక్షణాలు, బద్ధకం, వాయిదా వేసేటటువంటి ఆ లక్షణం, లేదా విపరీతంగా పడుకోవడం, అతి నిద్ర, లేదా అనవసరమైనటువంటి స్నేహాలు, అనవసరమైనటువంటి విషయాలు తలదోచడం, ఇవన్నిటినీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి నువ్వు విడిచిపెట్టాల్సిందే. అవన్నీ విడిచిపెట్టినప్పుడే నువ్వు సక్సెస్ అనేది సాధించగలుగుతావు. కాబట్టి ఎదగాలని అంటే ఇవి మన దగ్గర ఉండకూడదు అనేటువంటి ఆ దృష్టికి నువ్వు రావాలి. నిన్ను నువ్వే సంస్కరించుకునేటువంటి ఆ పనిలో ఉండాలి. సంస్కరణ అంటే ఏది నీలో చెడు ఉందో ఆ చెడుని విడిచిపెట్టడం, మంచిని పెంపొందించుకోవటం, మంచి లక్షణాలు అలవాటు చేసుకోవటం, మంచి స్నేహితులతో ఉండటం, మంచి ఆలోచనలు చేయటం, ఇవన్నీ మనిషి ఎదుగుదలకు ఉపయోగపడేటువంటి అంశాలు. దీనికి అన్నిటికీ రివర్స్లో ఏది చేయకూడదో అవన్నింటినీ మనం విడిచిపెట్టినప్పుడు మాత్రమే మనిషి ఎదుగుతాడు, ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి వెళ్తాడు, తనను నలుగురికి ఆదర్శంగా ఉండేటువంటి అవకాశం అనేది ఉంటుంది. ఇక్కడ సక్సెస్ అనేది ఎవరి పరిధిలో వాళ్ళకు ఉంటుంది, ఒక్కొక్కరి ఆలోచన ధోరణి ఒకటి ఉంటుంది. నీ ఏరియాలో నువ్వు ఏదైతే నువ్వు పెట్టుకున్నావో లక్ష్యం, ఆ లక్ష్యం నువ్వు సమర్థవంతంగా పూర్తి చేస్తే అది నీకు విజయం అన్నట్టు. అందుకని పక్కవాడు ఏదో సాధించాడు, అది నేను సాధించలేకపోయాను అనేటువంటి బాధలు కూడా మనకి ఎట్టి పరిస్థితుల్లో ఉండకూడదు. కంపారిజన్ అనేది లేదు. ఎవడి జీవితం వాడిది, ఎవడి జీవితం వాడికి యునిక్. నువ్వు నీకే గొప్ప, నీ జీవితం నీదే. అటువంటి ఆలోచన ధోరణితో ఉంటూ నువ్వు సాధించినటువంటి ఆ ఫీల్డ్లో నీ సక్సెస్ నువ్వు ఎంజాయ్ చేయాలి తప్పించి ఎవరో ఇంకో ఫీల్డ్లో ఏదో సాధిస్తే దాన్ని చూసుకుని బాధపడడం అనేటువంటి అవలక్షణం అనేది మన ఎట్టి పరిస్థితుల్లోనూ ఉండడానికి వీల్లేదు. ఏ మనిషి అయితే పాజిటివ్గా ఉంటాడో, మంచి ఆలోచన ధోరణితో ఉంటాడో, ఎటువంటి సమస్య వచ్చినా సరే ఎదుర్కొనగలిగినటువంటి సామర్థ్యంతో ఉంటాడో ఆ వ్యక్తి ఎప్పుడూ సక్సెస్ అవుతూనే ఉంటాడు, ఎప్పుడూ ఆనందంగా సంతోషంగా ఉంటాడు. తన ఆనందపడడంతో పాటు ఎదుటి వాళ్ళ యొక్క సక్సెస్ను కూడా తను ఎంజాయ్ చేస్తాడు. అటువంటి లక్షణాలు మనం అలవాటు చేసుకొని మనలో ఉన్న ఏదైనా ఇటువంటి అవలక్షణాలు ఉంటే, బద్ధకం కానీ, ఒక డిసిప్లిన్ లేనటువంటి జీవితం కానీ, ఒక ప్రణాళిక లేనటువంటి పనులు కానీ, ఒక లక్ష్యం లేనటువంటి జీవితం కానీ, ఇటువంటి ఏమైనా ఉంటే వాటి అన్నింటినీ మార్చుకోండి. ఒక లక్ష్యాన్ని నిర్దేశించుకోండి. ఈరోజు సక్సెస్ కాకపోవడానికి ప్రధానమైనటువంటి కారణం వాళ్ళ జీవితాల మీద వాళ్ళకి సరైనటువంటి అవగాహన లేకపోవటం, వాళ్ళ లక్ష్యాల మీద వాళ్ళకి సరైనటువంటి అవగాహన లేకపోవటం, ఏం చదువుతున్నారో ఎందుకు చదువుతున్నారో తెలియకుండా చదవటం, ఇది చాలా దురదృష్టకరమైనటువంటి విషయం. నీకు నచ్చినటువంటి అంశాన్ని నువ్వు ఎంచుకో, నువ్వు నీకు నచ్చినటువంటి లక్ష్యాన్ని నువ్వు నిర్దేశించుకో, దానికోసం నిరంతరం ప్రయత్నం చేయి, మంచిని పెంపొందించుకో, చెడును ఒక్కొక్కటి ఒక్కొక్కటి విడదీ. నువ్వు నువ్వు ఎట్టి పరిస్థితుల్లో నీకు తెలుసు ఇది మంచి, ఇది చెడు, ఇది నేను తింటున్నాను, ఇది మంచి చేస్తుంది, ఇది చెడు చేస్తుంది, ఇలా ప్రతిదీ కూడా నీకు ఒక అవగాహన అనేది నీకు ఉంటే నువ్వు జీవితంలో ఉన్నతమైనటువంటి స్థితికి ఎదగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి నువ్వు ఆ విధమైనటువంటి ప్రయత్నం చేయాలని చెప్పి ఆశిస్తూ, మీరు ఈ విషయాలన్నింటినీ మీ జీవితంలో మీరు ఇంప్లిమెంట్ చేసుకుని మీరు ఉన్నతంగా ఎదుగుతారని, ఎదగాలని ఆశిస్తూ, ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటూ ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's Gandhigiri YouTube channel.